బాధపడకమ్మా, చెప్పు.
నాకు ఏమి లేదు మేడం, నాకు కనిపెట్టేకైతే మీరైతే కనిపెడతారు కదా, కావాలంటే ఆయనకు నా ఫోన్ నా సిమ్మే కావాలంటే ఇచ్చేసి పెట్టుకో అని చెప్పి చేస్తాను. ఎవరికన్నా చేస్తారా ఏం మాట్లాడతారని మీరే కనిపెట్టాలి మేడం. మాకేమంటే మా అమ్మ చనిపోయి సంవత్సరం అయితే ఉంది.
అరే భాయ్, నీకు అమ్మ లేదా?
మాకు లేదు, మా నాన్న ఒకడే, ఆయనకి 63 సంవత్సరాలు. మా తమ్ముడు చిన్నోడు మేడం, మనకు 23 సంవత్సరాలు, వానికి మొన్ననే పెళ్ళయ్యా. మా అక్క ఒంట్లో బాగలేదు, ఆ అమ్మకి పెళ్లి చేయలేదు. మా అక్కే మా పిల్లల్ని చూసుకునేది. ఇంకా మా చెల్లెలు ఉంది, మా చెల్లెలు ఆ అమ్మాయి చదువుకొనింది, జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయికి ఇంకా పెళ్లి చేయలేదు మేడం, 26 సంవత్సరాలు అయితే ఉంది. మా అమ్మకి కొంచెం ఒంట్లో బాగలేకుండా మా అమ్మకి అప్పులు చేసేస్తుంది హాస్పిటల్కి అంతా. కాబట్టి మా చెల్లి పెళ్లి చేసే డబ్బులు అప్పులుంది.
ఇప్పుడు మీ తమ్ముడు పెళ్ళి అవ్వలేదు, మీ చెల్లి పెళ్ళి అవ్వలేదు, మీ అక్క పెళ్ళి అవ్వలా.
మా తమ్ముడు పెళ్లి చేసినాం మొన్నే ఒక నవంబర్ 30 తారీఖున
పోనీలేమ్మా. ఆ!
చేసినాము. అంటే ఒక అమ్మాయి ఉంది, వాళ్ళు చూసుకోండి. మా అమ్మ
మరిప్పుడు మీ అక్క, మీ చెల్లి, మీ నాన్న ఉంటున్నారా?
ఉండారు.
వాళ్ళ దగ్గర మీ పిల్లల్ని కూడా వదిలి నువ్వు పనికెళ్తున్నావు.
అవును మేడం, మా చెల్లెలు జాబ్ చేస్తుంది.
హ్మ్.
మా అక్క చూసుకుంటారు, మా నాన్న చూసుకుంటారు మా పిల్లల్ని. మేము 7:30కే వెళ్ళిపోతే మా పెద్ద కొడుకుని స్కూల్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అంటే మేడం నాకు అర్థం కాలే, సపరేట్ గానా?
ఇప్పుడు ఇది ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఎంతకాలం అయిందమ్మా? ఇప్పుడు మీ ఆయన్ని పిలిపించమంటున్నావు గదా! ఎక్కడున్నాడు మీ ఆయన?
లేదు, ఇప్పుడు మాతోనే ఉండారు.
హ్మ్.
ఇప్పుడు ఒక వారం నుంచి పండుగ అయింది కదా, పండుగ ముందు శనివారమే పంచాయతీ చేసినారు. అన్నాక పండుగ అయిన 2 రోజులకి అక్కడే ఉందాము, ఇల్లు రెడీ చేయాలంటావు కదా, నేను నిన్నంతా ఇడిచింది. ఫస్ట్ నాకు చెప్పినాడు, చూడు నువ్వు మీ ఊర్లో ఉండు, నేను మా అన్నయ్య ఇంట్లో ఉంటాను, 3 నెలలు ఇల్లు రెడీ చేసే వరకు అని.
హ్మ్. హ్మ్.
నేనంతా ఇడిచి ఉండేలేదు, నువ్వు ఆడుంటే ఆడే ఉంటాను, నీకు ఇట్లు కాదు, నీకు ఏమో నీకు చేస్తేనే అని అంతా చెప్పుకొని సరే అని చెప్పిందని ఇక్కడ తోడుకొచ్చి ఉన్నాడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా అంటే పక్కింట్లో మాది, మా అమ్మ వాళ్ళ ఇంట్లో లేదు, మేము సపరేట్ గా ఉందాము.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ అది ఈ రోజు నాకు ఇట్లా ఊరికి అట్లా అట్లా అది ఆ అమ్మాయి గురించి ఈ అమ్మాయి గురించి చెప్తాను, దాన్ని తోడుకొస్తే ఏమి, దాన్ని పెట్టుకుంటే ఏమి, ఎవరు అయితే ఒప్పుకుంటారు మేడం. నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు వేరే దాన్ని నేను ఎందుకు నేను చెప్తాను, నీకెందుకు ఆ పని, నువ్వు కావాలంటే ఇంట్లో నేను సంపాదించుకో చేస్తాను అని అంతా చెప్తాను.
హ్మ్.
నాకేమే చెయ్యి కాలు బాగుండాలి, నేను సంతోషంగా ఉండాలంటే అది ఉండాలా, ఏమో అది వస్తే నాకు ఒక సంతోషము. నేను నాకు ఎవరిని చూసేలేదు, ఆ బిడ్డల్ని చూసేలేదు, చెప్పినట్లు వింటాను అంటాడు.
హ్మ్.
అంటే దాన్ని తోడుకోరాకపోతే నువ్వు ఆ బిడ్డలన్నా చూస్తా ఉంటావా?
ఇప్పుడు మొన్న పంచాయతీ జరిగిందిగమ్మా. పంచాయతీలో ఏం ఒప్పుకున్నాడు? ఇక నుంచి జాగ్రత్తగా ఉంటానని.
ఏం వాళ్ళు అయ్యో వాళ్ళు ఏమీ అడగలేదు మేడం. సరే మా మగోడు తాగుతాడు, ఏ ఎవరు తాగేది ఈ కాలము, ఈడి పోని ఏదో మీ రాత ఏం చేయది, ఏదో కలిసి ఉండండి, బిడ్డలు ఉండారు, వాళ్ళ జీవితం నాశనం చేయొద్దండా, ఎలా బాగుండు అంటే అవునా అవునా అని.
హ్మ్.
కానీ ఇప్పుడు మా ఊర్లోనే వచ్చి పొద్దున్న కూడా పోయి కళ్ళు తాగేసి వచ్చినారు మేడం. అదే కొనుక్కోండి ఇప్పుడు.
అరెరే!
నైట్ కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకోన్నాడు. నైట్ తాగే మొన్న నైట్ తాగినాడు. నైట్ తాగేసి ఆ మాటలంతా చెప్పా, తోడుకొస్తే నీకేం బాధ, ముగ్గురు కలిసి ఉందాము, అట్లా బిడ్డల కంటే ఒక ఆడబిడ్డ కాండ్లే, మనకు బిడ్డలు ఆడబిడ్డ లేదు కదా అని అంటాడు మేడం.
హ్మ్. అమ్మో! <chuckles> ఇప్పుడేంటి మీ పెద్ద మనుషులు పంచాయతీ చేస్తే ఇదేదో నీతో 1 వీక్ నుంచి కలిసుంటున్నాడు గానీ, అప్పటి నుంచి తాగుతున్నాడు.
ఎట్లా మేడం నేను?
తాగినయి ఎదురు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నాడు. మళ్ళీ అయిపోతే స్టోరేజ్ వెంటనే గబగబా తాగాలని. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీతో పాటు ఉంచుతానంటున్నాడా?
అట్లానే అంటాడు.
అస్
నువ్వు పోయింటివి కదా, దాన్ని చూడనే లేదంటావు, ఎట్లా మాట్లాడతావు నువ్వు?
ఆ!
నేనేం పోతాను వాళ్ళ ఇంటికి, నువ్వు ఒప్పుకుంటే డైరెక్ట్ గా పోయి వాళ్ళని అడిగి ఆ బిడ్డకి ఎట్లున్నా చెప్పిందంట, 2 ఏళ్ళు అయినాక వస్తానని. నువ్వు ఒప్పుకోండవు అని చెప్పి నేను తోడుకొస్తాను,
అమ్మో!
నువ్వు ఒప్పుకోండవు అంటే ఆరంలో వస్తుంది.
మరి ఈ విషయం నువ్వు పెద్ద మనుషులతో చెప్పలేదా? ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆ పిల్లని తెచ్చి నాతో పాటు కాపురానికి పెడతానంటున్నాడు. నేనెట్లా ఒప్పుకోవాలని?
అయ్యో వాళ్ళకే ఆ రోజు చెప్పి మా అమ్మాయినంతా పిలుచుకోపోయినా అప్పుడంతా నేను 1,00,000 రూపాయలు అప్పు చేసి పోలీస్ స్టేషన్ లో అంతా ఖర్చు పెట్టి తోడుకొచ్చిండాను. ఇట్లంతా చేసి అంటే నలుగురు ఉన్నారు కదా, నలుగురితో పోతాను ఇడి అని అంటాడంట.
అమ్మో!
అంటాడు. అట్లంతా అనకూడదప్ప, అదంతా ఈడి కోపంలో అన్ని
సరే అమ్మా. ఇప్పుడు మీ డౌట్ ఏంటి? మమ్మల్ని ఏం అడుగుదాం అనుకుంటున్నావు? మీ డౌట్స్ ఏంటమ్మా?
అంటే నాకేమీ లేదు మేడం. అది ఇట్లా చేస్తా ఉన్నాడు కదా, నాకు తెలియకుండా ఫ్యాక్టరీలో ఒక అమ్మాయి దగ్గర మాట్లాడుతా ఉన్నాడంట.
హ్మ్.
కానీ నాకు కనిపెట్టే అవుతా ఉండలే. ఎలా అంటే నేను నాకు అట్లా ఫోన్లో అంతా నాకు అంతగా ఏమీ వచ్చేయడం. పొద్దున్నే కూడా నంబర్ పెడదామంటే వేరే వాళ్ళని అడిగి నంబర్ ఎట్లా పెట్టాలా దీంట్లోకి అని చెప్పాను. నాకు అంతగా ఏం తెలియదు మేడం ఫోన్లో.
కాదమ్మా. ఇప్పుడు ఒక అమ్మాయితో సంబంధం ఉంది. ఆ అమ్మాయి కాకుండా ఇంకొక అమ్మాయితో మాట్లాడుతున్నాడా?
ఇంకా అయ్యో ఈ అమ్మాయి ఇప్పుడు వెళ్ళి చూడు 20 రోజులు ముందర, అప్పుడు ఇంకొక అమ్మాయి దగ్గర మాట్లాడుతా ఉండి ఆ అమ్మాయి ఫోన్ చేసి వీడు ఫోన్ ఎత్తలేదని, అంటే ఫోన్ అంతా వదిలేసి వెళ్ళిపోయిండే, ఫోన్ ఎత్తలేదని ఆ అమ్మాయి చేసి మా మొగుడే అనుకొని మా తమ్ముడి దగ్గర మాట్లాడింది.
ఆ! ఆ! ఓర్ని! ఆ!
అన్నాక వాళ్ళు ఆ ఇది నంబర్ వచ్చిందన్న బెంగళూరులో ఒక ఫ్రెండ్ ఉన్నాడు చిన్నోడు, ఆ చిన్నోడు పేరు వేసినాడు.
ఆ!
నాకేం భయం ఎత్తేసా, ఓ వీడు బెంగళూరు చంపి మళ్ళీ అందుకే తెలుసుకొని వెళ్తేనేమో, అందుకే బెంగళూరు చిన్నోడు ఫోన్ చేసినాడు అని నేను మళ్ళీ రిపీట్ చేస్తే వాళ్ళు మొగుడెత్తా.
ఆ!
ఎవరు మీరు అంటే మీరెవరు అంటే 3:30లో ఫోన్ చేయనారు, మీరెవరు అంటే ఇట్లా ప్రియ మొగుడు, మీరెవరు, ఈ నంబర్ ఫస్టే ఒకసారి వచ్చా నేను మాట్లాడితే మాట్లాడలేదు అన్న కట్ చేసి మళ్ళా చేస్తే మాకు మేరీ ఉంది అని చెప్పి అడిగి ఎవరు ఇది అంటే ఇట్లా మా మొగుడు పేరు ఇది, మా మొగుడు అంటే నాకు వాళ్ళ భార్య అప్పుడు చెప్తా ఉంది, వాడు కంపెనీలో పనిచేసేవాడు, నా నంబర్ ఎట్లా వేసుకున్నా తెలియదు, వాడు ఎందుకు వేసుకున్నా అని మళ్ళీ అది రిపీట్ మా మొగుడినే తిడతా ఉంది.
హ్మ్. సరే మీ ఆయనతో ఎవరో ఒకళ్ళతో కాదు చాలా మందితో సంబంధాలున్నాయి.
అయ్యాలకి వాళ్ళ మొగుడు.
నువ్వు ఒకళ్ళని కట్ చేద్దాం అనుకున్నా ఇంకొకళ్ళొస్తారు లైన్‌లోకి.
అవును మేడం, అవును.
ఇప్పుడు మమ్మల్ని ఏం సహాయం చేయమంటున్నావమ్మా?
ఇది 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 ఇప్పుడే కాదు, నేను అడుగుతా ఉండేది ఏమంటే, మీరే నంబర్ ఇస్తాను మా మొగుడిది, మా మొగుడికి నంబర్ ఇచ్చిస్తాను, ఇంకా పెట్టుకొని ఫోన్ పెట్టుకో అనేసి మీరు కనిపెట్టండా ఎవరు దగ్గర మాట్లాడుతా ఉన్నాడు అని చేస్తారో చేయండి.
ఇప్పుడు అట్లా కనిపెట్టి వద్దన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు నీ దగ్గర మళ్ళీ అట్నే చెప్తాడు నేను మాట్లాడనని. మళ్ళీ ఇంకోరితో మాట్లాడితే అప్పుడేం చేస్తావు?
నేను ఏం చేయాలి మేడం, ఏమన్నా చేయాలా మీరన్నా పిలిచి ఏమన్నా
ఆయనకది అలవాటు అయిపోయింది కదమ్మా! ఒకరు కాకుంటే ఒకరు, ఒకరు కాకుంటే ఒకరని.
అంటే పెద్దగా ఈ వీళ్ళు ఎవరు ఈ పెద్ద మనుషులు మాట్లాడింది కదా ఎవరన్నా.
నువ్వు ఇట్లా పిల్లల్ని వదిలేసి ఇగ కనిపెట్టుకుంటూనే ఉంటావా? పిల్లల్ని వదిలేసి ఇట్లా కనిపెట్టుకుంటూనే ఉంటావా? ఎవరితో మాట్లాడుతున్నాడు ఏందని?
ఇంకేం చేయాలి మేడం నేను అంటే అదే అట్లా ఏమి లేకుండా మీరన్నా చెప్పండి, ఏమో పెద్ద పెద్ద వాళ్ళు ఏమన్నా చెప్తే కొంచెం మైండ్కి ఏమన్నా వస్తుందేమో, ఇదంతా కరెక్ట్ కాదప్ప అని చెప్తే ఎంతమంది
సరే పార్వతి, మీరు కాసేపు లైన్‌లో ఉండండమ్మా. మళ్ళీ మాట్లాడతాను మీతో.
సరే.
మౌనిక గారి కేసు మనం స్టడీ చేస్తే ఎట్లా ఉందంటే పాపం నిజంగా ఒక మంచి అమ్మాయి.
అవును.
పెళ్లి చేసుకున్నారు. కాపురం నిలబెట్టుకోవడానికి మాక్సిమం ప్రయత్నిస్తుంది. ఇద్దరు పిల్లల్ని పోషించుకుంటుంది. తనే పని చేసుకొని తనే కుటుంబాన్ని నడిపిస్తుంది. భర్త పరిస్థితి ఏంట్రా బాబు అంటే చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఒక్కగానొక్క కొడుకు, అమ్మా నాన్న చనిపోయారు. పెళ్ళప్పుడే మామగారు లేరు ఈవిడికి. పెళ్ళైన ఒక కొంతకాలం తర్వాత మొన్న ఈ మధ్య రీసెంట్‌గా ఓ 3, 4 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో అత్తగారు చనిపోయారు. పోనీ అన్నదమ్ములు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళు లేరు. వాళ్ళ తరపున బాబాయ్ వచ్చి కదా పెళ్లి మాటలు మాట్లాడింది.
అవును.
సో, ఇప్పుడు వాళ్ళు కూడా ముసలోళ్ళే అయిపోయి ఉంటారు. వాళ్ళు కూడా పెద్ద పట్టించుకునే అంత స్టేజ్‌లో ఉండరు. వీళ్ళు ఆల్రెడీ 13 ఇయర్స్, 12 ఇయర్స్ పిల్లలు కూడా ఉన్న పరిస్థితి.
అవును.
సో, ఈవిడ ఆల్రెడీ అంత క్యారెక్టర్‌లెస్‌గా భర్త ఉన్నా, కుటుంబాన్ని పట్టించుకోకపోతున్నా, ఎదురు విపరీతమైన డ్రింకర్.
హ్మ్.
ఇలాంటి వ్యక్తి నాకు వద్దురా బాబు అంటారు ఎవరైనా కానీ.
అవును.
అయినా తను కావాలంటుందంటే ఒకటి కుటుంబ వ్యవస్థకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, భర్త అనేవాడు ఉండాలి పిల్లలకి, తనకి తండ్రిగా, పిల్లలకి తండ్రిగా, తనకి భర్తగా ఉండాలి సొసైటీలో అన్న ఒక అవసరంతోటి. నెక్స్ట్ ఈ అమ్మాయికి ఎవరు లేరు. అమ్మ రీసెంట్‌గా చనిపోయిందా, నాన్న ముసలోడు, అక్కా చెల్లి ఏమో వాళ్ళు సింగిల్‌గా ఉంటారు.
అవును.
ఇవంతా ఒక డిప్రెషన్‌కి తీసుకెళ్తూ ఉంటాయి. ఒక వ్యక్తి భర్త అనే క్యారెక్టర్ కరెక్ట్‌గా ఉండుంటే ఈవిడది అద్భుతమైన లైఫ్.
అవును.
ఎందుకంటే వెనకాల హెరాస్మెంట్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఈవిడ ఒక 10,000 సంపాదించుకుంటుంది, ఆయన ఒక 10,000 తీసుకొచ్చాడు అంటే ఇద్దరు పిల్లల్ని హ్యాపీగా నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటూ వీళ్ళ అక్క చెల్లెల్ని వీళ్ళకి కూడా వీళ్ళు సపోర్ట్ చేయొచ్చు.
ఆ!
ఎందుకంటే వీళ్ళకంటే ఒక కుటుంబం లేదు, ఉన్నదే వీళ్ళ నలుగురు కాబట్టి వీళ్ళు కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా రిలేటివ్స్‌గా కన్వర్ట్ అవుతారు. వాళ్ళ నాన్న చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఆ సీనే లేదు. అతనికి చెప్పేవాళ్ళు ఎవ్వడూ లేకపోవడం వల్ల భార్య అంటే ఒక చులకన, లెక్కలేనితనం. అది ఎంతలా అయిపోయిందంటే నేను ఏం చేసినా ఈ అమ్మాయి నన్ను వదలదు, నా మీద ఏ కేసులు వెయ్యదు నాకు చెప్పేవాళ్ళు ఎవడో లేడు.
హ్మ్.
నేనే ఇక రాజుని, నేనే మొండోడిని, నేను ఏదన్నా చేసుకొని తిరుగుతాను అన్న ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తి. నిజంగా అది నిస్సహాయ స్థితి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.